అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా దిశ మార్చుకున్న తుఫాను ఈ జిల్లాలపైన ఇక రెడ్ అలర్ట్, దాంతోపాటు ప్రధాని మరోసారి భరోసా ఇచ్చారంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వీడియో లైక్ చేయండి. సో మెంతా తుఫాను సంబంధించి ఇక తీవ్ర రూపం దాల్స్తుంది. ఏపీని వణికిస్తున్న తుఫాను పైన ప్రభుత్వం అప్రమత్తమైందన్నమాట ఇప్పటికే. సో ప్రధాని మోదీ అదేవిధంగా సీఎం చంద్రబాబు ఫోన్ చేశారనమాట. అంటే చంద్రబాబుకు తుఫాను ముందస్తు చర్యలు కూడా ఎలా ఉంది ఏంటనేది ఆరా తీశారనమాట. ఎలాంటి సాయం కోసమైనా కేంద్రం సిద్ధంగా ఉంటుందని చెప్పేసి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే దిశ మారడంతో రాష్ట్రంలో 3 జిల్లాలు మినహా మిగిలిన ప్రాంతాల్లో తుఫాను ప్రభావం ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. చంద్రబాబు అన్ని జిల్లా కలెక్టర్లు అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం అయితే చేయడం జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మెంతా తుఫాన్ దిశ మారింది. ముందుగా అంచనా వేసినట్లుగా కాకినాడ యానం మధ్య కాకుండా రేపు అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలు, అదేవిధంగా శంకరగుప్త పడమటిపాలెం బీచ్ల మధ్య తీరం దాటే అవకాశం అయితే ఉంది. తీరం దాటే సమయానికి 60 కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం అయితే ఉన్నట్లు మొత్తం మీద అయితే అటు ప్రధాని సీఎం చంద్రబాబుతో తుఫాను సన్నద్ధపైన చర్చించారనమాట. కేంద్రం పూర్తిగా అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. ప్రస్తుతం కాకినాడలో 680 కిలోమీటర్ల దూరంలో ఉన్న మెంత తుఫాను ఉన్నట్లు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. 16.8 కిలోమీటర్ల వేగంతో తుఫాను తీరాన్ని సంభవిస్తుంది
అయితే ఉందట. సో ఆ తర్వాత ఉత్తర వాయువ్య దిశగా మరింత కదులుతూ అక్టోబర్ 28 సాయంత్రం రాత్రి సమయంలో మచిలీపట్నం, అదేవిధంగా కళింగపట్నం, మధ్య కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం అయితే ఉంది. తీరం దాటే సమయంలో స్థిరమైన పెనుగాలుల్లో గంటకు 90 నుంచి 100 కిలోమీటర్లు, అలాగే గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో వీస్తాయన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపు ఎల్లుండి ఏ ప్రాంతాల్లో పరిస్థితి ఎలా ఉంటుందన్న దానిపైన ఉత్తర కోస్తాలో ఆంధ్రప్రదేశ్ యానం సంబంధించి అనగా నేడు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం అయితే ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కొన్ని చోట్ల అత్యవసర అంటే భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎల్లుండి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉరుములతో కూడిన చాలా చోట్ల కురిసే అవకాశం అయితే ఉంది. భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు అయితే కొన్ని చోట్ల కురిసే అవకాశాలు అయితే ఉందన్నమాట. రాయలసీమలో కూడా సేమ్ యాస్టీస్గా అయితే అలాగే ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా మెంతా తుఫాన్ ఎఫెక్ట్ తెలంగాణలో అత్యంత భారీ వర్షాలు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రానికి మరో 3 రోజుల పాటు భారీ వర్ష సూచన ఉందని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా తుఫాను తీరం దాటే సమయంలో 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీస్తాయి కాబట్టి దీని ప్రభావంతో ముఖ్యంగా నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ వర్ష సూచన ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మిగతా అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురవనున్నట్టు తెలుస్తుంది.
అదేవిధంగా మంగళవారం అనగా రేపు ముఖ్యంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయి అనమాట. ఇందులో వచ్చేసి మంగళవారం పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పి తెలిపారు. నేపథ్యంలో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా బుధవారం రోజు కూడా ముఖ్యంగా ఆదిలాబాద్, కొరంబి, మసూబాద్, అదేవిధంగా ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలకు అత్యంత భారీ వర్ష సూచన ఉందన్నమాట. సో అంటే ఇక్కడ వచ్చేసి తుఫాను దృష్ట్యా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగిందని ప్రకటించారు. సో మొత్తం మీద అయితే అలాగే ఎల్లుండి బుధవారం నిర్మల్, మంచిర్యాల, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది.